ఆదికాండం 50 అధ్యాయాలు గల పుస్తకం. మొదటి 11 అధ్యాయాలు 4 ముఖ్య సంఘటనలు కనబడతాయి. అవి సృష్టి, పతనం, ప్రళయం, విభజన. 12వ అధ్యాయం నుండి చివరి అధ్యాయం వరకు నలుగురు ముఖ్య వ్యక్తులను గూర్చి గమనించవచ్చు. వారే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు అనువారు. ప్రత్యేకంగా ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని మొదటి పుస్తకమైన ఆదికాండానికి, చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథానికి గల వ్యత్యాసాలను, విభేదాలను ఈరోజు పాఠంలో నేర్చుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయం 2వ వచనంలో చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను అని ఉంది. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనంలో అక్కడ రాత్రి లేనందున అనే మాట చూడవచ్చు. అంటే పరలోకంలో దేవుని వెలుగే నిత్యము మన మీద ప్రకాశిస్తుందని అర్థం. భూమి మీది చీకటిని శ్రమలనుకుంటే ఆ శ్రమలు పరలోకంలో ఉండవు. శ్రమలు సహించిన తర్వాత పొందబోయే వెలుగు ఎంతో ఆనందదాయకం. ఆదికాండము 2వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని ఆ తోటలో ఉంచినట్లుగా చదవవచ్చు. అదే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనంలో పరలోకం అనేది సిద్ధపరచబడిన ప్రజల కొరకు సిద్ధపరచబడిన స్థలం అది. అదే నూతన యెరూషలేము, అది శాశ్వతమైనది. అందులో ప్రవేశించుట కొరకు భూమి మీద మనకు సిద్ధపాటు సమయం. ఆదికాండము 2వ అధ్యాయం 11 నుంచి 12వ వచనాల్లో గమనిస్తే భూమి మీద బంగారము, గోమేధికము, రత్నాలు దొరుకుతాయి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 19 నుంచి 21వ వచనాల్లో పరలోక పట్టణ ప్రాకారము సూర్యకాంతములతో, ఆ పట్టణము స్వచ్ఛమైన స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణంగా ఉంటుంది. ఆ పట్టణ ప్రాకారపు పునాదులు రత్నములతో అలంకరింపబడతాయి. ఇంకా మన ఊహకందని ఉపకరణాలతో, లోహాలతో అలంకరింపబడుతుంది. అంత గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు ఇవ్వబోచుండగా తాత్కాలికమైన ఈ లోక ధనం మీద, ఈ లోక ఆశల మీద ఎందుకంత ప్రయాస? అందుకే ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయముండును అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఇప్పుడు శపితమైన భూమి మరియు శాశ్వతమైన రాజ్యానికి గల తేడాను గమనిద్దాం. ఆదికాండము 3వ అధ్యాయం 17వ వచనంలో తినవద్దన్న వృక్షఫలమును తిన్నందున నేల శపించబడింది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియూ దానిలో ఉండదు. శపితమైనది కావాలా, ఆశీర్వాదమైనది కావాలా? నిర్ణయం నీ చేతిలోనే ఉంది. ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనంలో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనంలో గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనది ఏదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. గమనించండి ప్రియ స్నేహితులారా, పరిశుద్ధ పట్టణములో పరిశుద్ధంగా జీవించడం సరైనదే గాని చెడు విస్తరించిన భూమి మీద పరిశుద్ధంగా జీవించడమే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. యేసు ప్రభు అలాగూ పరిశుద్ధ జీవితం జీవించాడు. మనల్ని జీవించమని ఆజ్ఞాపించి ఒక మంచి మాదిరికరమైన జీవితం మన ముందుంచాడు. అపోస్తలుడైన పౌలు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు. అంతం గూర్చి ఆరంభంలోనే చెప్పగలిగిన దేవుడు మన దేవుడైన యెహోవాయే. సమస్తము దేవుడు ముందే తెలియజేశాడు కాబట్టి ప్రభు కొరకు జీవిద్దాం, పరలోకం కొరకే ప్రయాణిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.